Good morning good morning my dear friends and my dear leaders. So చాలా హ్యాపీగా ఉంది. వెస్టేజ్ కంపెనీ ఇరవై ఒకటి సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ సందర్భంగా ఎంటైర్ వెస్టేజ్ బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి కూడా హార్దిక శుభాకాంక్షలు. So this is Ramana Master, crown director. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్న నేను ఈ బిజినెస్లోకి ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ రావడం, సో వెస్టేజ్ ప్రొడక్ట్స్ కొనుక్కుని ఆరోగ్యాన్ని పొందుతూ, అదే ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేసుకుంటూ, నెట్వర్క్ బిల్డ్ చేసుకుంటూ ఈ సిస్టంలో ఫస్ట్ మంత్ ఇరవై మూడు రూపాయలు ఇన్కమ్ తీసుకున్నాను. హైయెస్ట్గా లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు ఇన్కమ్ తీసుకున్నాను. తీసుకుని పద్నాలుగు లక్షల రూపాయల కారు కొనుక్కుని చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాను. So my dear friends, so మీకున్న డ్రీమ్స్, మీకున్న కలలు అవ్వచ్చు, మీకున్న గోల్స్ అవ్వచ్చు, సో ఏవైనా సరే వెస్టేజ్ ప్లాట్ఫామ్లో వెస్టేజ్ బిజినెస్ ద్వారా సక్సెస్ తీసుకోవచ్చు, పొందవచ్చు. చదువుతో ఎటువంటి సంబంధం లేకుండా, పెట్టుబడి లేకుండా, ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా, డబ్బు పెట్టడం ప్రామాణికంగా కాకుండా, సో నెట్వర్క్ బిల్డ్ చేస్తూ ఒక మంచి ప్రొడక్ట్ని పది మందికి ప్రమోట్ చేయడం ద్వారా ఆరోగ్యం, ఆదాయం, ఆనందం, ఐశ్వర్యం ప్రతిదీ పొందగలిగే ఒక మంచి ప్లాట్ఫామ్ వెస్టేజ్. సో మిస్ చేసుకోవద్దు. సో బిజినెస్ గురించి తెలుసుకోండి, ఆపై నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీ నిర్ణయమే మీ జీవితం, మీ భవిష్యత్. Thank you, wish you well.